చూడండి పిల్లలు, ఇక్కడ రెండు అక్షరాలు తీసుకున్నాము. రెండే రెండు అక్షరాలు తీసుకున్నాము. అందులో ఒకటి ప, రెండోది వా. ఒకటి ప, రెండోది వా. ఇక్కడ నేను పెడతాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి నాకు పరిశీలనగా చెప్పండి, ఏ అక్షరం ఏదో నాకు చెప్పాలి, ఓకేనా? ఇదేంటి? గట్టి చెప్పాలి. ఇదేంటి? ఇప్పుడు పాకి వాకి తేడా ఏంటి? పాకేమో తలకొట్టు తగిలి ఉండదు, వాకేమో తలకొట్టు తగిలి ఉంటుంది. అది మీరు గుర్తుపెట్టాలి. ఇప్పుడు నేను వీటన్నింటినీ వీటన్నిటిని కూడా నేను ఇప్పుడు మిక్స్ చేసేస్తాను, మిక్స్ చేసేస్తాను, అన్ని మిక్సింగ్ చేస్తాను. మిక్సింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు మనిషి రెండు తీసుకుంటారు కదా. రెండు తీసుకున్న తర్వాత ఎవరెవరికి వా వచ్చిందో వాళ్ళు విన్నర్స్, గెలిచినట్టు. అర్థమవుతుందా? అది పృథ్వీ ఏంటంటే వచ్చాయి నీకు చూపించు ఒక చెప్పు. అదేంటి? వా. ఇంకోటి? అరే పృథ్వీకి రెండు వాళ్ళు వచ్చాయమ్మా, క్లాప్స్ కొట్టండి. వెరీ నీవు చూపించమ్మా. ఇదేంటిది? పా. ఇదేంటిది? పా. నీకు వా రాలేదు, తలకొట్టు తగిలిన అక్షరం రాలేదు కాబట్టి నువ్వు ఓడి. నీ అక్షరాలు చూపించమ్మా. వా వచ్చింది కదా, క్లాప్ కొట్టండి. Claps, very good. ఇప్పుడు విన్నర్స్ ఎవరెవరు? చేయొద్దండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి అందరూ.